మొగధీరుడు. పూర్ణమ్మ రుద్రయ్య భార్యాభర్తలు. 10 ఏళ్లనాడు పెళ్లి పందిరిలో ఇద్దరూ ఒకరినొకరు తగుచక్కగా కుదిరిపోయారని పెళ్లికొచ్చిన అమ్మలక్కలందరూ చాలా సంతోషించారు. కానీ క్రమంగా రుద్రయ్య దుర్వ్యసనాలకు లోనై ఆరోగ్యం చెడి కోపదారిగా తయారై చిటికీ మాటికి భార్య పూర్ణమ్మ మీద చేయి చేసుకోసాగాడు. ఇది చూసి ఇరుగు పొరుగు వాళ్ళు రుద్రయ్యకు వ్యసనాల నుంచి చెడు సావాసాల నుంచి బయటపడమని, ఏ తప్పు చేయని తాళికట్టిన ఇల్లాలను అలా హింసించటం రౌరవాది నరకాలకు కారణమవుతుందని నయానా భయానా చెప్పి చూశారు. కానీ రుద్రయ్య, అది నా భార్య, కొడతాను, నిలువునా చీరేస్తాను, నరకాలు స్వర్గాలు మధ్య నాకు నీతులు బోధించటానికి మీరెవరు అంటూ అందర్నీ నానా తిట్లు తిట్టసాగాడు. ఇలా ఉండగా ఒకనాడు పూర్ణమ్మ చెరువుకు బట్టలు ఉతకటానికి పోయినప్పుడు మాటల సందర్భంలో రుక్మిణమ్మ అనే ఒక పెద్ద ముత్తైదువుకు రోజూ తన భర్త పెడుతున్న హింసల గురించి చెప్పుకున్నది. ఈ రుక్మిణమ్మ ఎంతో జీవితానుభవం గల మంచి వివేకవంతురాలు. పూర్ణమ్మ చెప్పినదంతా శ్రద్ధగా విన్న రుక్మిణమ్మ, నీ భార్య రుద్రయ్య దుందుడుకు ప్రవర్తన గురించి వాళ్ళు వీళ్ళు చెప్పగా విన్నాను. నీ కాపురం నిలవాలన్నా, భర్త చావు దెబ్బల నుంచి బయటపడాలన్నా నువ్వు కాస్త సాహసించాలి. అది నీ స్వభావానికి విరుద్ధమైనదైనా తప్పదు. కావాలంటే నువ్వెరిగిన పతివ్రతలందరికీ మనసులోనే నమస్కరించి చెప్పలేసుకో అంటూ రహస్యంగా ఏదో చెప్పింది. రుక్మిణమ్మ చెప్పింది వింటూనే పూర్ణమ్మ వెలవెలపోతూ, అవును పిన్ని, నువ్వు చెప్పింది సబబుగానే ఉంది. కానీ అంత సాహసం చేయగలనా అన్నది నా భయం. ఆయన పెట్టే బాధలన్నిటికీ విరుగుడు పుట్టింటికి వెళ్ళిపోవటమే సరైన మార్గమని అప్పుడప్పుడు అనుకుంటుంటాను అన్నది. అందుకు రుక్మిణమ్మ అయిష్టంగా తలాడించి, భర్త కోపదారని చేసే చేసే కాపురం వదిలి పుట్టింటికి పారిపోవటం ఏ ఆడకూతురు చేయరాని పని. పైగా నీ పుట్టిల్లు గురించి నాకు బాగా తెలుసు. నీకా ఇప్పుడు కనిపెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు లేరాయే. ఇక ఉన్న ఒకగానొక్క అన్న వదిన. నీ అన్న నిన్ను తోబుట్టువని ఆదరించవచ్చు. మరి నీ వదిన మాటేమిటి అని ప్రశ్నించింది. ఆ ప్రశ్నతో పూర్ణమ్మకు తన తల్లిదండ్రులు పోయాక ఇప్పటి పుట్టింటి పరిస్థితులు ఎలా ఉన్నది గుర్తుకు వచ్చింది. తన అన్నా వదినల మధ్య ఉన్న అన్యోన్యతే అంతంత మాత్రం. అలాంటప్పుడు ఆ ఇంట్లో తన పరిస్థితి ఎలా మెరుగవుతుంది?
ఇలా ఆలోచించిన పూర్ణమ్మ చివరకు రుక్మిణమ్మ సలహానే పాటించదలచింది. ఆ రాత్రి రుద్రయ్య బాగా పొద్దుపోయాక తూలుతూ ఏదో గొనుక్కుంటూ ఇల్లు చేరుతూనే పెద్ద గొంతుతో, ఎక్కడే పూర్ణి, ఎక్కడా అంటూ రెండుసార్లు కేకపెట్టి పూర్ణమ్మ రాకపోయేసరికి, ఎంత వాణ్ణి మొగుణ్ణి పిలిస్తే పలకవా చూడు అంటూ మూలనున్న కర్ర తీసుకున్నాడు. ఆ వెంటనే పూర్ణమ్మ గబగబా గదిలోంచి బయటకు వచ్చి పూనకం వచ్చిన దానిలా ఊగిపోతూ, ఒరే రుద్ర, ఎన్నాళ్లగానో గమనిస్తూనే ఉన్నాను. నువ్వు దుష్ట సావాసాలు బరిగి దుర్వ్యసనాలకు బానిసైపోవటమే కాక బంగారం వంటి నా కోడలిని రోజు ఎందుకు వేధిస్తున్నావు? ఇదిగో నీకు తగిన బుద్ధి చెబుతున్నాను అంటూ రుద్రయ్య చేతిలోని కర్ర లాక్కొని అతడి వీపు మీద భుజాల మీద దబీ దబీ కొట్టసాగింది. రుద్రయ్య ఆ దెబ్బలకు ఓర్చుకోలేక పడకింట్లో దూరి పట్టెమంచం కింద దాక్కున్నాడు. అయినా పూర్ణమ్మ అతన్ని వదలక, మంచం కింద దూరి దాక్కుంటావా, రా బయటికి రా అంటూ కర్రను తాటించింది. రుద్రయ్య పట్టెమంచం కింద గడగడ వణికిపోతూ, అమ్మా, ఈ క్షణం నుంచి నీ కోడలని కొట్టనని, పల్లెత్తు మాట అననని నీ మీద ఒట్టేసుకుంటున్నాను. ఒక్క మాట, నా పేరు రుద్రయ్య, మొగధీరుణ్ణి. మంచం కింద నుంచి బయటకు రావడం రాకపోవటం అంతా నా ఇష్టం అన్నాడు. ఆ మాటలతో పూర్ణమ్మ కర్రను అక్కడే పారేసి నవ్వుకుంటూ ఇంటి నడవాలోకి వెళ్ళిపోయింది.